హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చేసి మనకు జంజువా గడ్డి అనమాట. ఈ జంజువా గడ్డి అనేది గుజరాత్ నుంచి ఏ, గుజరాత్ బ్రీడ్ అనమాట ఇది. సో ఇది మనకు మేకలు కానీ, గొర్రెలు కానీ, ఆ తర్వాత పశువులు అంటే ఆవులు కానీ, గేదెలు కానీ చాలా అంటే చాలా ఇష్టంగా ఉంటాయి. ఇది ఒక నాటు రకమైన గడ్డి అనమాట. సో ఇది ఎలా పెట్టాలనేది అయితే ఇప్పుడైతే చూద్దాము. ఫస్ట్ అయితే మనకు సో ఇట్లా చిన్న చిన్నగా మనము పంపించడం జరుగుతుంది. సో దీనికి రెండు నుంచి మూడు ఉండేటట్లు ఇట్లా చేతితో ఇరుక్కొట్టుకోవచ్చు. ఇట్లా ఈజీగా ఇరిగిపోతాయి అన్నమాట. సో ఇట్లా డిస్టెన్స్ కనుక మనం చూసుకున్నట్లయితే మనకు దగ్గర దగ్గర ఒక జానెడు నుంచి జానెడు జానెడు దూరంలో ఇట్లా ఇరగ ఇరగొట్టుకుంటా ఇట్లా పెట్టుకోవాలన్నమాట. సో ఇట్లా ఇది పైకి ఉండేటట్టు అయితే పెట్టుకోవాలి, ఉల్టా పెడితే రాదనమాట. సో ఒక కాండం లోపల పోయి ఇంకో కాండం బయట ఉండేటట్టు అయితే పెట్టుకోండి. సో ఇట్లా దగ్గర దగ్గర పెట్టుకోవడం ద్వారా మనకు మంచి గ్రాస్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా మంచి పోషకాలు అయితే ఇందులో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు పశుపాలన చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ ఏదైతే ఈ జంజువా గడ్డి అయితే ఖచ్చితంగా మీరైతే పెట్టుకోగలరు. ఆ తర్వాత ఈ జంజువా అనే కాదు, మన దగ్గర అనేక రకాల గడ్డి జాతులు అయితే ఉన్నాయి. ఎలాగైతే four G bullet Napier, smart Napier, red Napier, American five G Napier, ఆ తర్వాత ఏదైతే మనకు సరస్వతి గ్రాస్ అనేది గుజరాత్ నుంచి తెప్పించడం జరిగింది. ఈ సరస్వతి గ్రాస్ గ్రాస్కి వచ్చేసి మంచి వెడల్పాటి ఆకులు ఉంటాయి. ఆ తర్వాత చాలా మెత్తగా ఉంటుంది. సరస్వతి గ్రాస్ కూడా ప్రజెంట్ అవైలబుల్ ఉన్నది కాబట్టి ఎవరికైనా ఈ సరస్వతి గ్రాస్, ఆ తర్వాత తైవాన్ జాయింట్ కింగ్ అనే కొత్త రకం గడ్డి కూడా మన దగ్గర అందు అందుబాటులో అయితే ఉంది. కాబట్టి ఎవరికైనా ఈ ఇలాంటి గ్రాసెస్ కావాలనుకుంటే ఖచ్చితంగా ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియోని మీరు మీ ఏదైతే విలేజ్ గ్రూప్లలో లేదంటే డైరీ ఫామ్ గ్రూప్లలో ఈ వీడియోని లైక్ షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.